You a Merry Christmas and a Happy New Year.
అడ్డం రావద్దు, వాళ్ళకి వదిలేయండి ఫస్ట్.
చింతించిన అవసరం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బలవంతుడైన దేవుడు బలహీనంగా ఉండేటువంటి సమయంలో చింతించిన అవసరం లేదు. కాబట్టి ఆ ప్రజలకు దేవుని యొక్క వార్త ప్రవక్త ద్వారా అందించబడింది. నిత్యుడగు తండ్రి, చిన్నపిల్లలు కానీ బిడ్డలు కానీ త్రోవ తప్పినప్పుడు తండ్రి ఏ విధంగా క్రమపరుస్తాడో అదే రీతిలో మీ యొక్క అవినీతి కార్యములు అనేటువంటివి చేసినప్పుడు నీతి మార్గంలో నడిపించడానికి మీకు ఒక శిశువు పుడతాడు. ఆయన నిత్యుడకు తండ్రిగా మీకు ఉంటాడు, క్రమశిక్షణ నేర్పేటువంటి తండ్రిగా మీకు ఉంటాడు అని ప్రవక్త ప్రజలకు ధైర్యపరుస్తూ ఉన్నాడు. చివరిగా వారి యొక్క జీవితాలలో అసమాధానం అనేటువంటిది నెలకొల్పబడినప్పుడు మీకు సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా మీకు తోడుగా ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బలవంతుడైనటువంటి దేవుడు మీకు తోడుగా ఉన్నప్పుడు మీరు భయపడనవసరం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు శిశువుగా ఉన్నప్పుడు
ఆయన శిష్యులు ఒకసారి ఆలోచన చేస్తే సముద్రం పైన, గలిలయ సముద్రం పైన శిష్యులతో పాటు పయనించేటువంటి సమయంలో గాలి తుఫాను రేపబడినప్పుడు నోటి మాట ద్వారా గాలిని గద్దించగా అది నిమ్మలమాయెను. ఆయన యొక్క నోటి మాటలో బలము మనము అక్కడ చూస్తున్నాం. బలవంతుడైనటువంటి దేవుడిగా మీరు చూస్తూ ఉన్నారు. రెండవదిగా చూసినప్పుడు బలవంతుడైనటువంటి దేవుడు మీ యొక్క జీవితాల్లో ఉన్నప్పుడు తప్పకుండా మిమ్మల్ని బలపరిచేటువంటి దేవుడుగా. రెండవదిగా చూస్తే దేవుడంటే ఇష్టము, దేవుడికి కార్యములు ఇష్టము కాబట్టి ఉపకారము చేశాడు, ధర్మము చేశాడు. దేవుడు దూత చూసింది, నేరుగా వచ్చింది, కొర్నేలి నీ ధర్మము నీ ఉపకారము దేవుని దగ్గర చేరి ఉన్నది అని సాక్ష్యము చెప్పింది. సాక్ష్యం చెప్పింది. ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడుగా భయపడకుడి.
పలమనేరు పట్టణంలో సిఎస్ఐ చర్చి ప్రాంగణంలో భగవంతుడు యేసుక్రీస్తు జన్మదినాన్ని క్రిస్మస్ వేడుకలను మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆ భగవంతుడు నేర్పించినటువంటి మంచి మార్గంలో ఇప్పుడే గౌరవనీయ పాస్టర్ గారు చాలా విశదీకరంగా మనము ఎట్లా ఉండాలా, యేసు క్రీస్తు మనకు ఏం చెప్పాడు, బైబిల్లో ఆయన సూక్తులను కూడా మనందరికీ కూడా చెప్పడం, ఆ రకంగా మనందరూ కూడా ఒక క్రిస్టియన్ సమాజమే కాకుండా, క్రైస్తవ సమాజమే కాకుండా ప్రపంచంలో ఉండేటువంటి అందరూ మంచి మార్గంలో దయ, ప్రేమ, కరుణ మార్గంలో ముందుకు వెళ్ళాలని ఆయన చెప్పినటువంటి మాటలను మనం ఆచరణలో తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ పర్వదినాన యేసుక్రీస్తు మనల్ని అందరినీ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండే విధంగా ఆయన చల్లని చూపు మనందరిపైన ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ, ఈరోజు నూతన సంవత్సరం మరి క్రీస్తు జన్మరించుకుని క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాను.
ఈ సమయంలో
అన్నగారు క్రిస్మస్ కేక్ని కట్ చేయడం చెప్పినప్పుడు వారు ఆశ్చర్యకరులై వింటూ ఉన్నారు దేవుని యొక్క దూత యొక్క సందేశాన్ని. వినిన తరువాత ఆ దేవదూతలు చెప్పినటువంటి మాటను ఒకసారి మనం చదువుతాం. ఆ మాటను చదవండి. ఆ దేవదూతలు ఆ కాపరులతో, గొర్రెల కాపరులతో చెప్పిన మాట. చివరి మాటగా 14 వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము. హల్లెలూయా. ఒకసారి మనం ఆలోచన చేస్తే దావీదు పట్టణమందు చాలామంది గొర్రెల కాపరులు ఉన్నారండి. గొర్రెల కాపరుల యొక్క కుటుంబాలు ఉన్నాయండి. అయితే దేవదూత మొట్టమొదటి వచనంలో మనం చూస్తే కొందరు గొర్రెల కాపరులు అని రాయబడింది. అనేకులకు కాదు, అనేక మంది గొర్రెల కాపరులకు కాదు, కొంతమంది గొర్రెల కాపరులకే. ఎందుకని? అందరి గొర్రెల కాపరులకు చెప్పవచ్చు కదా, కొందరు గొర్రెల కాపరులు చెప్పబడింది. ఏమిటి ఆ మాట అంటే, కొందరు ఎవరు అని అంటే దేవుడంటే భయము భక్తి కలిగిన వారు. కొందరు ఎవరు అంటే దేవుడంటే విశ్వాసము కలిగిన వారు. కొందరు ఎవరంటే దేవుని యందు ప్రేమను కలిగిన వారు. ఆ కొందరు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాపరులు ఆ భయము, ఆ భక్తి, ఆ ప్రేమ దేవుని పట్ల కలిగి ఉండటం వలన వారి విశ్వాస జీవితంలో వారి కలిగి ఉన్నది వారికి దేవుని ప్రత్యక్షత లభించింది. దేవుడు నీతో మాట్లాడాలి అంటే మనం కలిగి ఉండవలసినది ఏమిటంటే దేవుని యందు భయమును కలిగి ఉండాలి. రెండు, దేవుడు నీతో మాట్లాడాలి అంటే దేవుని యందు విశ్వాసము నీలో కలిగి ఉండాలి. దేవుడు నీ కనబడి నీతో మాట్లాడాలి అంటే నీవు దేవుని యందు ప్రేమను కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉన్నప్పుడే దేవుడు నీతో మాట్లాడగలడు. ఆ కొందరిలాగా మనమును కూడా ఈ రోజున కూర్చొని ఉన్నాం. ఆ కొందరిలాగా మనమందరూ ఇక్కడ చేరి దేవునిని మహిమపరుస్తున్నాము, దేవునిని ఘనపరుస్తున్నాము. ఆ దూతలు చెప్పిన మరి యొక్క మాట ఏంటి? ఆయనకిష్టులైన వారికి, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఎవరండి ఆయనకిష్టులు? ఇప్పుడు మీకు దేవుడు అంటే ఇష్టం, మీకు దేవుడు అంటే ఇష్టం, దేవునికి మీరంటే ఇష్టమా? ఒక క్వశ్చన్ మనం వేసుకోవాలా. మీకు దేవుడంటే ఇష్టం, దేవునికి మీరంటే ఇష్టమా? ఇష్టం అన్న వాళ్ళు చేయబోకండి సార్. మీకు దేవుడు అంటే ఇష్టం లేదా సార్? ఏం సార్ ఇది ఇంత అన్యాయంగా ఉంది సార్? ఎత్తాలి సార్ దేవుడికి. ఎస్, అవును సార్, మీరంటే దేవునికి ఇష్టం, మీరంటే ఇష్టం కాబట్టి ఇక్కడ ఉన్నారు. ఆ కొందరిలాగా, ఆ కొందరి గొర్రెల కాపురలాగా మీరు ఇక్కడ ఉన్నారు. దేవుడు ఏం చెప్తాడంటే, నాకు ఇష్టం ఎవరు అని అంటే ఆ మాటను ఒకసారి చదువుతామా. ఆయనకి ఇష్టమైనటువంటి వారు ఎవరు అంటే సామెతల గ్రంథం 10:20 ఒక మాట చదవండి. దేవునికి ఎవరు ఇష్టం అంటే అక్కడ చెప్పబడుతుంది. సామెతల గ్రంథం 11:20 వచనం. అమ్మా, సామెతలు 11:20, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. Very good, very good, very good. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు. Very good. యథార్థముగా ప్రవర్తిస్తేనే ఆయనకి ఇష్టం. మూర్ఖంగా ప్రవర్తిస్తే ఆయనకు ఒకటి. యథార్థంగా ఉండాలి దేవుని దగ్గర. యథార్థంగా ఉంటేనే మనం అంటే దేవునికి ఇష్టం. రెండవది 12:22, సామెతలు 12:22. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తునులు ఆయనకు ఇష్టలు. సత్యవర్తనులు, సత్యాన్ని అనుసరించే వాళ్ళు. యేసు సత్యము. సత్యవర్తనులు అంటే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నా. సత్యవర్తనులు అంటే యేసును వెంబడించేటువంటి వారు ఆయనకు ఇష్టం. మూడవది మనం చదువుకోవాలా. మూడవది మనం చదువుకున్నప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీ 13:16, 10 నిమిషాలండి అయిపోతుంది. హెబ్రీ 13:16, ఆయనకి ఎవరు ఇష్టం? అమ్మా, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి. అట్టి యాగములు వెరీ గుడ్, దేవునికి ఇష్టమైనవి. ఉపకారం చేయాలంట, ధర్మము చేయాలంట. అవి చేస్తే దేవునికి ఇష్టమైంది. ఇప్పుడు ఓన్లీ మనం ఆలోచన చేస్తే ఇది క్రైస్తవులు మాత్రం చేసే మాట కాదు. ఇది ఎవరు చేసినా ఆయనకి ఇష్టమే. యేసు ప్రభును వెంబడించేటువంటి వారు మాత్రమే కాదు, విశ్వసించని వారు కూడా ఉపకారము ధర్మము చేయ మర్చిపోకుడి. ఒక ఆయన పెద్ద ఒక ఆయన చేశాడు అట్లా బైబిల్ గ్రంథంలో. ఎవరు చెప్పండి? మంచి గిఫ్ట్ ఇస్తా. ఉపకారం చేశాడు, ధర్మము చేశాడు. ఆ ఉపకారం ధర్మం దేవుని దగ్గరికి పోయిందని దేవుని దూత వచ్చి అతనికి చెప్పింది. వెరీ గుడ్, అది అట్లా ఉత్సాహం ఉండాలా. ఎవరికా? కొర్నేలి, అన్యుడు, దేవుని ఎరగనటువంటి వాడు. అన్న అని పిలుస్తాను. మాకు ఎంతో ప్రేమ అయినటువంటి మాట. ఎమ్మెల్యే అన్నగారు మన మధ్యకు వచ్చి ఉంటున్నారు కాబట్టి సంఘం తరఫున అన్నగారిని మేము ఆహ్వానిస్తూ ఉంటున్నాం. లాస్ట్ ఇయర్ అక్కగారు వచ్చారు, అప్పుడు ఇంకా సంతోషంగా ఉంటుంది. మీరు రావటం మాకు ఇంకా ఆనందంగా ఉంటున్నది. ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించబడి ఆనాడు లాస్ట్ ఇయర్ ప్రార్థించాము, దేవుడు మన ప్రార్థన ఆలకించి మీకు సమాధానం ఇచ్చాడు. కాబట్టి మేము సంతోషంగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాం. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మరి ప్రత్యేకంగా ప్రభువ మీ యొక్క బిడ్డ అమర్నాథ్ రెడ్డి అన్నగారు గడిచిన సంవత్సరాన ప్రభు కుటుంబాలు వచ్చి ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన మీరు ఆలకించారు, సమాధానం ఇచ్చారు. ఎమ్మెల్యేగా ప్రభు మీరు ఆశీర్వదించారు. అందుని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తూ ఉంటున్నాము. దానికి కృతజ్ఞతగా మీ యొక్క ఆలయంకి వచ్చి ప్రభు మీ యొక్క బిడ్డలకు శుభములు అందించి ఉంటుండగా మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము. ఇంకను కూడా తండ్రి మీరు మీ పాద సన్నిధిలో ప్రార్థించే ప్రతి ప్రార్థనలు ఆలకించండి, సమాధానం ఇవ్వండి. అదే రీతిగా వీరితో పాటు వచ్చిన కౌన్సిలర్స్ని కూడా మీరు దీవించండి. మరియు ప్రభు వచ్చిన నాయకులను మీరు దీవించమని మేము ప్రార్థిస్తూ ఉంటున్నాం. మీ మహిమ కొరకు మీరు దీవించండి, కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, సంరక్షించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Wish a Merry Christmas and a Happy New Year.
మరి చర్చి ఆవరణలో క్రిస్మస్ ట్రీ నాటడానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆ కార్యక్రమంలో కూడా దయచేసి వీలున్న పాల్గొనండి. చర్చి ఆవరణలో క్రిస్మస్ ట్రీ నాటబడుతుంది.
కళ్ళారా చూశాను నేను. చాలా మందికి ఆయన మనకి చెప్పలేని గొప్ప సాక్ష్యము దేవుడు సాక్షిగా పెట్టారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనేక ప్రజలకి బట్టలు ఇచ్చారు. చూస్తున్నారు మన దేవుడు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనములు. అపోస్తుల విశ్వాసం ఆయన అద్వితీయ కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచు ఆయన పరిశుద్ధాత్మ వలన కన్యక మరియ గర్భమున ధరింపబడి ఆమె పొంతి పిలాతు కాలమునందు బాధపడి సిలువ వేయబడి చనిపోయి పాతి పెట్టబడి ఆ అదృశ్యంలోనికి దిగి మూడవ దినమున చనిపోయిన వారి నుండి తిరిగి లేచి పరలోకమునికి ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపు. ఒక్క నిమిషం సంఘమంతా కూర్చోండి. సెక్రటరీ గారు మాట్లాడతారు.
కుమార పరిశుద్ధాత్మ నామమును బట్టి మా యొక్క పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను.
ఉండు వెళ్ళు.
ఈ యొక్క దినమున దేవుడు నిన్ను ఆశీర్వదించి 2025 సంవత్సరంలో మంచి మినిస్ట్రీగా దేవుడు నిన్ను దీవించి అనేక ప్రజలకు సహాయం చేసే, అనేక ప్రజలకు నీ ఒక గుర్తింపు కలిగినటువంటి గొప్ప నాయకుడుగా దేవుడు నిన్ను దీవించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు దీవెనలను అనుగ్రహించి, ఇదిగో అయ్యగారితో పాటు వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించిన. Happy Christmas.
సంఘం తరఫున ప్రేమతో అమర్నాథ్ రెడ్డి అయ్య గారిని ఆహ్వానిస్తూ మన యొక్క క్రిస్మస్ విషెస్ అయ్యగారు ఇప్పుడు తెలియపరుస్తారు.
కొద్దిగా బ్యాక్ రండి, వస్తుంది చూడు.
కొంచెం బ్యాక్.
కొద్దిగా వెనక నిలబడుకోండి, చర్చ వాళ్ళు కొద్దిగా.
పలమనేరు పట్టణంలో క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ పండుగ ఘనంగా నిర్వహించుకోవడం, ఈ పండుగ నాడు మీ అందరితో కూడా కలిసి మేము కూడా అందరం యేసుక్రీస్తు యొక్క ఆశయాలను, ఆనాడు ఆయనైతే ఏదైతే భగవంతుడు మనకు చెప్పాడో దాన్ని ఆచరించి కరుణ దయ మార్గాల్లో ఈ ప్రపంచాన్ని నడిపించే దేవుడుగా ఈరోజు మనమందరం కూడా ఆయన ఒకసారి ఆయనకు మనస్ఫూర్తిగా మన యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, మరి మంచి ఆయుష్ ఆరోగ్యాలతో, మంచి భవిష్యత్తుతో ఉండాలని చెప్పి ఆ భగవంతుడు మనల్ని అందరినీ కూడా ఈరోజు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా యేసుక్రీస్తుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడుంది, దానికి పోతాము.
ఈ పూట కింద కాదు, ఇక్కడే సైడ్.
సంఘమంతా లేచి నిలబడి కానుక పాటగా మనం పాడుకుందాం. నూట
பெத்தலையில் பிறந்தவரை போற்று துதி மனமே, இன்னும் பெத்தலையில் பிறந்தவரை போற்று துதி மனமே. சர்வத்தையும் படைத்தாண்ட சர்வ வல்லவர், சர்வத்தையும் படைத்தாண்ட சர்வ வல்லவர்.
தாழ்மையுள்ள தாய்மடியில் தலை சாய்க்கிறார். இன்னும் பெத்தலையில் பிறந்தவரை போற்று துதி மனமே, இன்னும் பெத்தலையில் பிறந்தவரை போற்று துதி.
వార్డు మాకు రామూర్తి గారు పట్టుబా అంటే క్రిస్మస్ మాదే.
ఈసారి బాగుంది, ఈసారి చాలా బాగుంది.
అదే కదా నీకు నేను మార్నింగ్ చెప్పింది కదా.
అట్లా లోపల లైట్లు వేసే.
ఇంతకుముందు తీసినారు కదా, ఇంతకుముందు తీస్తారు కదా,
ఏమ్మా ఏం తీస్తుంది?
ఇంతకుముందు అతనికి తీస్తాంటారు కదా అంటున్నా. వీడియోనా, పేపరా, టీవీకా?
పేపర్ ఏంటి? పేపర్ పనికిరాదు, ఇది వీడియో ఇది.
వీడియో ఇదే
రేపా లేక చాలా ఖర్చు పెట్టినారు పాపం, చూపించాలట. భరత్ ఓకేనా?
లోకల్ టీవీనా?
అవును మా సీసీ.
మీదేనా?
అవును మేడం.
CHANDRA CREATIONS.
అవును మేడం, అదేదో సింపుల్గా పర్సనల్ పెట్టుకుంటుంది మేడం.
కానీ బాగా చెల్తుంది అది. ఎక్కడైనా సీసీ క్రియేషన్స్ చూడండి అంటే దాంట్లో పలమనేరు ఏనుగుది కూడా మీరే కదా పెట్టారు.
అవును మేడం.
లోపల లైట్ వేస్తే డల్ అవుతుందా? లోపల ట్యూబ్ లైట్ వేస్తే ఆ ఎఫెక్ట్ కనపడదు. అది కొంచెం లోపల ఆపర్ డిఫరెంట్గా చేసింది.
చూస్తాను.
ఏ ట్యూబ్ లైట్ వేస్తానా? ఇది కొంచెం డల్ అయిపోతుంది.
బాబు ఏం బా ఇంత బాగుంది, ఏం బా ఇంత బాగుంది బా స్వామి.
పోలేదా టైమింగ్?
ఏడ?